Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు హెల్తీగా ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు కేవలంకప్పు జొన్న పిండితో అప్పటికప్పుడు హెల్తీగా ఇలా ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ. జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. పండుగలప్పుడు లేదా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా ప్రిపేర్ చేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇక ఈ స్వీట్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు నేను ఇక్కడ తెల్ల జొన్న పిండిని వాడుతున్నానండి. తెల్ల జొన్న పిండి, పచ్చ జొన్న పిండి ఇలా రెండు రకాల జొన్న పిండిలు అయితే ఉంటాయి. ఇక్కడ నేను తెల్ల జొన్న పిండి వేసుకొని టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం కొంచెం సాల్ట్ అయితే వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు కలుపుకోవాలండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఒక స్పూన్ పెట్టి ఇలాగా ఒక రెండు లైన్స్ డ్రా చేస్తే మనకి ఇలాగా ఈ విధంగా ఉండాలండి పిండి కన్సిస్టెన్సీ అనేది. ఆ విధంగా ఉన్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ఒక కప్పుతో ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు వరకు బెల్లం, హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకున్నాను. ఇక్కడ బెల్లం ఎటువంటి పాకం రావాల్సిన పని లేదు, బెల్లం మొత్తం కరిగిపోవాలి. చూడండి, బెల్లం మొత్తం ఈ విధంగా కరిగిపోయింది కదా. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుంటున్నాను. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు చిక్కగా అయ్యే వరకు ఈ బెల్లం పాకాన్ని మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం పాకాన్ని పట్టుకొని చూస్తే మన చేతికి కొంచెం జిగురు జిగురుగా తగిలితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా తగిలిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న జొన్న పిండిలో ఎటువంటి చిన్న చిన్న ఉండలు ఏవైనా ఉంటే ఇలాగా పెద్ద గుంట గరిటె ఉంటుంది కదండి, దాంతో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగ గరిటెని మనం వేళ్ళతో ఒక 4-5 సార్లు క్లీన్ చేసుకొని అప్పుడు ఆయిల్లో వేసుకోవాలండి. అలా అయితే మనకి ఆయిల్లో మనం అవి వేసేటప్పుడు చుక్క చుక్క పడి ఆయిల్ అంతా కూడా పాడవకుండా ఉంటుంది. ఈ టిప్ని అయితే ఖచ్చితంగా యూస్ చేయండి. ఒకవేళ అలా వేయటం ఇబ్బందిగా ఉంది అనే వాళ్ళకి ఇంకొక టిప్ కూడా చెప్తాను. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మనం వేళ్ళతో క్లీన్ చేసుకుంటూ గరిటెతో ఈ విధంగా వేసుకోవాలి. నేను ఇక్కడ 3 అయితే వేసుకున్నానండి. మీరు తీసుకున్న ప్యాన్ ఇంకా పెద్దదైతే ఎక్కువ వేసుకోవచ్చు, చిన్న ప్యాన్ అయితే ఇంకా తక్కువ కూడా వేసుకోవచ్చండి. 1-2 కూడా వేసుకోవచ్చు. వీటిని ఒక 2-3 నిమిషాలు ఒకవైపు కాలిన తర్వాత కొంచెం లైట్గా కలర్ వచ్చింది అన్నప్పుడు ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇదే విధంగా రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి బయటకు తీసేసుకుంటున్నాను. బయటకు తీసేసుకొని పెట్టుకుంటున్నానండి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను అన్నాను కదా, ఒకవేళ మీకు చెయ్యి పెట్టి క్లీన్ చేయటం ఇష్టం లేకపోతే ఇలా గిన్నెకే మనం గరిటెని రాసుకుంటూ కూడా చేసుకోవచ్చండి. అలా అయినా కూడా మనకి ఆయిల్లో డ్రాప్ డ్రాప్ పడకుండా ఉంటాయి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మిగతా వాటిని కూడా ఫ్రై చేసేసుకున్నాను. మొత్తం అన్నిటినీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం పాకంలోకి మనం ఇవి ఉన్నాయి కదండి జొన్న పిండివి, వీటిని అన్నిటిని కూడా వేసుకోవాలి. మీకు ఒక డౌట్ రావచ్చు, పాకం తక్కువ ఉంది, ఈ అప్పాలు అయితే ఎక్కువ ఉన్నాయి కదా, పాకం సరిపోతుందా అని. ఒకవేళ మీకు ఎక్కువ పాకం కావాలి అనుకుంటే మీరు ఇంకొంచెం క్వాంటిటీ బెల్లం క్వాంటిటీ ఎక్కువ తీసుకోవచ్చండి. నాకైతే నేను ఎక్కువసేపు ఉంచట్లేదు, ఒక్క నిమిషం పాటు బెల్లం పాకంలో ఉంచి వెంటనే తీసేసుకుంటున్నాను. మరీ ఎక్కువ స్వీట్నెస్ అనేది మేము ఇష్టపడమండి, అందుకోసం నేను ఇలా వెంటనే తీసేస్తున్నాను. ఒకవేళ మీకు ఎక్కువ పాకం ఇష్టపడతాము అనుకుంటే ఇంకా ఎక్కువ పాకం వేసుకొని ఎక్కువసేపు పాకంలో ఉంచుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ అండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. బెల్లం గారెలు ఇలాంటివి చేసే టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా హెల్దీగా కేవలంకప్పు జొన్నపిండితో ఈ స్వీట్ని ప్రిపేర్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.